శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఒక్కసారి ఆలోచించండి, మీ జీవితంలో ఏదో మార్పు జరుగుతుందని అనిపిస్తుందా? ఆర్థికంగా ఎదగాలనే తపన, కానీ ఏదో శక్తి మీకు తోడుగా ఉందని ఫీల్ అవుతున్నారా? మేషరాశి వారైతే ఇది మీ కోటీశ్వర యాత్రకు మొదటి అడుగు కావచ్చు. ఈ వీడియోలో మేషరాశి వారి జీవితంలో కోటీశ్వరుడిగా మారే ముందు కనిపించే ఏడు ప్రత్యేక సంకేతాల గురించి తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, మీ జీవిత మార్గం ఇక్కడే ఉండొచ్చు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మేషరాశి వారు ముఖ్యంగా అశ్విని, భరణి, కృతికా నక్షత్రాల్లో జన్మించిన వారు శరీరంలో కొత్త శక్తిని అనుభవిస్తారు. ఉదయం లేవగానే ఉత్సాహంగా ఉండడం, అలసట లేకుండా పని చేయగలగడం మొదలవుతుంది. ఇది ఆర్థికంగా ఎదగబోయే సంకేతం. అలానే ఆకస్మికంగా కొత్త ఆలోచనలు రావడం కూడా మీరు గమనించవచ్చు. వ్యాపారం, పెట్టుబడులు, కొత్త మార్గాల గురించి ఆలోచనలు వస్తుంటాయి. భరణి నక్షత్రం వారికి ఇది బలంగా కనిపిస్తుంది. ఈ ఆలోచనలు కోటీశ్వర స్థాయికి తీసుకెళ్తాయి. అలానే పాత బంధాలు తెగిపోవడం కూడా మీరు గమనించగలుగుతారు. కొంతమంది మిత్రులు, బంధువులు అనేవారు దూరం అవుతారు. ఇది బాధాకరంగా అనిపించినా ఇది మీ ఎదుగుదలకు అవసరమైన దిశ. అశ్విని నక్షత్రం వారికి ఇది స్పష్టంగా కనిపిస్తుంది. అలానే ధన సంబంధిత అవకాశాలు చిన్నదిగా మొదలవుతుంది, పెద్దదవుతుంది. చిన్న పెట్టుబడి, చిన్న ఉద్యోగం లేదా చిన్న వ్యాపారం, కానీ అది అంచనాలకు మించి లాభం ఇస్తుంది. కృతికా నక్షత్రం వారికి ఇది ఒక లైఫ్ చేంజింగ్ అనే చెప్పవచ్చును. ఇంట్లో వాతావరణం అనే మారడం కూడా మీరు గమనించగలుగుతారు. ఇంట్లో శాంతి, సానుకూలత అనేది పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు అనేది కూడా వస్తుంది. ఇది మీ ధనయాత్రకు బలమైన బేస్. ఇక గురువు లేదా మార్గదర్శి లభించడం కూడా మీరు గమనించగలుగుతారు. మీకు స్ఫూర్తినిచ్చే వ్యక్తి జీవితంలోకి వస్తారు. వారి మాటలు, సూచనలు మీ ఆర్థిక మార్గాన్ని తీర్చిదిద్దుతాయి.
మనస్సులో ధైర్యం, నమ్మకం పెరగడం అనేది కూడా మీరు చూడవచ్చును. నేను చేయగలను అనే భావన బలపడుతుంది. ఇది మేషరాశి వారి సహజ లక్షణం. కానీ కోటీశ్వర స్థాయికి చేరే ముందు ఇది ఎంతో ఎక్కువగా ఉంటుంది. నిద్రలో సంకేతాలు, కలల రూపంలో కూడా సందేశాలు రావడం కూడా మీరు గమనించవచ్చు. మేషరాశి వారు కోటీశ్వర స్థాయికి చేరే ముందు కలలో ప్రత్యేకమైన సంకేతాలు కనిపించవచ్చు. దేవతలు, పూర్వీకులు లేదా ధన సంబంధిత దృశ్యాలు కలలో రావడం సాధారణం. ఉదాహరణకు బంగారం, నగదు, గజాలు లేదా దేవాలయాలు కలలో కనిపిస్తే ఇది శుభ సంకేతాలకు మార్గదర్శనమని మనం చెప్పవచ్చు. ఇక నక్షత్రాలు, ప్రత్యేక సూచనలు కూడా మనం చూద్దాం. అశ్విని నక్షత్రం వారికి సంకేతం శక్తి, కొత్త ఆలోచనలు. వీరికి సూచన ఉదయం ధ్యానం, సూర్య నమస్కారాలు. భరణి నక్షత్రం వారికి సంకేతం బంధాలు తెగిపోవడం, ఆత్మవిశ్వాసం. వీరి సూచన శివధ్యానం, ఓం నమ శివాయ జపం. కృతికా నక్షత్రం వారి సంకేతం ధన అవకాశాలు, మార్గదర్శి. వీరి సూచన కార్తికేయ పూజ, ఓం స్కందాయ నమః జపం. అలానే ఆధ్యాత్మిక ఆకర్షణ, దేవతల పిలుపు కూడా మీరు గమనించగలరు. మేషరాశి వారు తమ ఆధ్యాత్మికత పట్ల ఆకర్షణ అనుభవిస్తారు. గుడి దగ్గరికి వెళ్ళాలనిపించడం, జపాలు చేయాలనిపించడం, దేవతల పట్ల భక్తి పెరగడం అనేది మొదలవుతుంది. ఇది శుభశక్తులు మీ పక్కన ఉన్నారని సంకేతం. ఇక నక్షత్ర సూచనకు వచ్చినట్లయితే అశ్విని నక్షత్రం వారికి ఓం నమో భగవతే వాసుదేవాయ జపం శక్తివంతంగా పనిచేస్తుంది. భరణి నక్షత్రం వారికి ఓం నమ శివాయ అనే జపం మార్గదర్శనంగా ఉంటుంది. ఇక పనిలో గుర్తింపు, మీ విలువ అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో లేదా వ్యాపారంలో మీ పనిని గుర్తించి ప్రశంసలు అనేవి వస్తాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలు గౌరవించబడతాయి. ఇది మీ ఆర్థిక స్థితి మారబోతున్న సంకేతం. ఇక అంతర్గత మార్పు, ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం అనేవి కూడా ఈ సమయంలో మీరు గమనించవచ్చు. నేను ఏదైనా సాధించగలను అనే భావన బలపడుతుంది. చిన్న చిన్న విజయాలు మీలో ధైర్యాన్ని నింపుతాయి. ఇది కోటీశ్వర స్థాయికి తీసుకెళ్లే మానసిక స్థితి.
ఇక కలలు నిజమవుతున్న అనుభూతిని కూడా మీరు పొందగలుగుతారు. మీరు గతంలో కలలు కంటున్న విషయాలు ఒక్కొక్కటిగా నిజమవుతున్నట్లు అనిపిస్తుంది. ఇది విశ్వం మీకు సహకరిస్తున్న సంకేతం. నక్షత్ర సూచన కృతికా నక్షత్రం వారికి మెడిటేషన్ చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ధనం మీ వైపు ఆకర్షితమవుతుంది. చిన్న అవకాశాలు కూడా పెద్ద లాభాలను తెస్తాయి. మీ దగ్గరకి ధన సంబంధిత వ్యక్తులు, అవకాశాలు వస్తుంటాయి. ఇది మీరు కోటీశ్వరుడు అవుతున్నారని చెప్పే పెద్ద సంకేతం. లక్ష్య స్పష్టత, ఏం చేయాలో స్పష్టంగా తెలుస్తుంది. గతంలో అయోమయం ఉన్న చోట ఇప్పుడు స్పష్టత అనేది వస్తుంది. మీరు ఏ దిశలో వెళ్ళాలో, ఏ పని చేయాలో స్పష్టంగా తెలుస్తుంది. ఇది మీ కోటీశ్వర మార్గానికి కంపాస్ లాంటి మార్పు. చిన్న సహాయాలు, విశ్వం మీ వైపు ఉంది. ఎవరో ఒకరు చిన్న సహాయం చేస్తారు. అది డబ్బు కావచ్చు, ఒక సూచన కావచ్చు, లేదా ఒక పరిచయం కావచ్చు. మీరు అడగకుండానే సహాయం రావడం విశ్వం మీ పక్కన ఉందని సంకేతం. అలానే కొంతకాలం మీరు ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. ఇది డిప్రెషన్ కాదు, ఇది అంతర్గతంగా శక్తిని కూడబెట్టే దశ. ఈ సమయంలో ధ్యానం, జపం చేయడం వల్ల చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. పాత బంధాలు, పాత అవకాశాలు లేదా పాత సమస్యలు అనేవి తిరిగి వస్తాయి. కానీ ఈసారి మీరు వాటిని కొత్త దృష్టితో ఎదుర్కొంటారు. అలానే మీరు ఇంట్లో దీపం వెలిగించడం, వెలగాల అదే వెలిగించాలనిపించడం లేదా అగరబత్తి ధూపం ఇలాంటివన్నీ చేయాలనిపించడం కూడా మొదలవుతుంది. ఇది మీ అంతరాత్మ శుభ మార్గంలోకి నడిపిస్తుందన్న సంకేతం. భరణి నక్షత్రం వారికి శివుడికి నెయ్యి దీపం వెలిగించడం శక్తివంతమైన మార్గం. మీరు డబ్బు పట్ల, విలువల పట్ల, ధర్మం పట్ల కొత్త దృష్టిని పొందుతారు. ఇది మీ ధనాన్ని ధర్మపదంలో వినియోగించేందుకు సిద్ధమవుతున్న సంకేతం. ఒక చిన్న విజయం, ప్రమోషన్ లేదా అనుకోని డబ్బు రావడం ఇలాంటివన్నీ కూడా మీరు చూడగలుగుతారు. ఇది మీలో నమ్మకాన్ని నింపుతుంది. విశ్వం మీ వైపు ఉందని నిర్ధారిస్తుంది. ఈ చిన్న విషయం తర్వాతే పెద్ద ఆర్థిక మార్పు అనేది వస్తుంది. మీకు ఈ సంకేతాలు కనిపిస్తున్నాయా? అయితే మీ కోటీశ్వర యాత్ర మొదలైందని అర్థం. ఈ వీడియోని లైక్ చేయండి, మీ నక్షత్రం ఏదో కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని రాశి విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితం వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శుభమస్తు.